Audio Jungle.
అందరికీ నమస్కారం. రాజనీతి కనెక్టింగ్ the డాట్స్కు స్వాగతం. తెలుగుదేశం అధినేత Chandrababu నాయుడు కదలికలపై భారతీయ జనతా పార్టీ నిఘా పెట్టిందా? Chandrababu నాయుడు కదలికలను క్రీగంట గమనించాల్సిన అవసరం భారతీయ జనతా పార్టీకి ఇప్పుడు ఎందుకు వచ్చింది? Chandrababu నాయుడి అడుగులు ఎటువైపు పడతాయో అనే ఉత్కంఠ, ఆందోళన bjp అధినేతల్లో ఎందుకు కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది? అసలు ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల మధ్యలో ఏం జరుగుతోంది? ఈ ప్రశ్నల వెనుక ఉన్న కథా కమామేష ఏమిటో చూద్దాం రండి. జనతాదళ్ యునైటెడ్, Shiva Sena, Eknath Shinde వర్గం, తెలుగుదేశం పార్టీలు ఎన్డీఏలో కీలక భాగస్వాములుగా ఉన్నాయి. ఈ మూడు పార్టీలు తమ ముప్పై ఐదు మంది ఎంపీలతో కేంద్రంలోని Narendra Modi ప్రభుత్వాన్ని తమ భుజస్కంధాలపై మోస్తున్నాయి. అయితే జేడీయూ, Shiva Sena పార్టీలు తమ పట్ల bjp అధిష్టానం అవలంబిస్తున్న వైఖరితో గత కొంతకాలంగా తీవ్ర అసంతృప్తితో రగిలిపోతున్నాయనే వార్తలు రోజురోజుకు జోరందుకుంటున్నాయి. బీహార్ శాసనసభ ఎన్నికల తర్వాత అక్కడ ప్రభుత్వ ఏర్పాటులో జేడీయూ అధినేత Nitish Kumar మాట చెల్లుబాటు కాలేదు. ప్రభుత్వ ఏర్పాటులో bjp అధిష్టానానిదే, అందున ముఖ్యంగా Amith Shahదే పై చేయిగా నిలిచింది. Nitish Kumar కు ముఖ్యమంత్రి పదవి అయితే కట్టబెట్టారు. కానీ ఆయన దాదాపు రెండు దశాబ్దాలుగా తన వద్ద అట్టే పెట్టుకున్న హోంశాఖను ఆయన నుంచి దూరం చేసేశారు. బీహార్ హోంశాఖ పదవిని Amith Shah తన అనుంగు సహచరుడైన Samrat Chowdhury కి అప్పగించారు. బీహార్లో స్పీకర్ పదవి కూడా జేడీయూకు దక్కేటట్టు లేదు. దీంతో Nitish Kumar తీవ్ర అసంతృప్తితో ఉన్నారనే వార్తలు వినవస్తున్నాయి. ఇక Maharashtra లో Eknath Shinde భారతీయ జనతా పార్టీ తనను ఒంటరివాడిని చేసి తనకు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేసేందుకు కుట్రలు చేస్తోందని బలంగా నమ్ముతున్నారు. ఎప్పుడో రెండు దశాబ్దాల క్రితం మనస్పర్ధలతో విడిపోయిన Uddhav Thackeray, Raj Thackeray అనూహ్యంగా ఏకం కావడం వెనుక bjp హస్తం ఉందనేది Eknath Shinde బలమైన నమ్మకం. ఆ ఇద్దరు సోదరులు ఏకం కావడానికి ప్రధాన సూత్రధారి Maharashtra ముఖ్యమంత్రి Devendra Fadnavis అని షిండేకు గట్టి నమ్మకం. పరిస్థితులన్నీ అనుకూలిస్తే త్వరలో జరగబోయే ముంబై మహానగరపాలక సంస్థ ఎన్నికల్లో థాకరే సోదరులు ఒకటిగా రంగంలో దిగే పరిస్థితి కనిపిస్తోంది. అలా జరిగితే అది షిండే వర్గానికి శరాఘాతమే. ఈ పరిణామాల నేపథ్యంలో Devendra Fadnavis, ఏక్నాథ్ షిండేల మధ్య మాటల యుద్ధం రోజు రోజుకు ముదిరి పాకాన పడుతోంది.
Eknath Shinde తన ఏడుగురు ఎంపీలతో ఏ క్షణంలోనైనా జెండా తిప్పేస్తారని bjp అధినాయకత్వం గట్టిగా నమ్ముతోంది. ఇటువంటి పరిణామాల నేపథ్యంలో Chandrababu కదలికలపై కూడా నిఘా పెట్టక తప్పని పరిస్థితి భారతీయ జనతా పార్టీ అధిష్టానానిది అని రాజకీయ పండితుల అభిప్రాయం. Chandrababu విషయంలో భారతీయ జనతా పార్టీ అధిష్టానం అంచనాలు వేరుగా ఉన్నాయని పరిశీలకుల భావన. ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల మధ్య సంభవిస్తున్న రాజకీయ పరిణామాలను కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమి నిశిత దృష్టితో గమనిస్తోంది. పరిస్థితులన్నీ కలిసొచ్చి కేంద్రంలో ప్రభుత్వాన్ని నెలకొల్పే అవకాశం ఇండియా కూటమికి లభిస్తే Chandrababu నాయుడు తన పదహారు మంది ఎంపీలతో అటువైపు అడుగులు వేస్తారని bjp అధిష్టానం బలంగా నమ్ముతోందనేది రాజకీయ పండితుల భోగట్ట. ఎన్డీఏ కూటమి కంటే ఇండియా కూటమిలో చేరడమే Chandrababu కు ప్రయోజనకరమనేది పరిశీలకుల అంచనా. Chandrababu ఇండియా కూటమి వెంట నడిస్తే ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా తెచ్చుకోవచ్చు. అవసరమైతే కేంద్ర మంత్రివర్గంలో ఇప్పటికన్నా ఎక్కువ స్థానాలు కోరవచ్చు. వీటన్నిటికీ మించి తమ ప్రధాన ప్రత్యర్థి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గట్టిగా దెబ్బతీసేందుకు మార్గాన్ని సులువు చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో తమ ప్రధాన ప్రత్యర్థిగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ను రాజకీయంగా దెబ్బకొట్టాలి అంటే కాంగ్రెస్తో ఈనాడు కాకపోయినా రేపైనా స్నేహం చేయక తప్పదనే అభిప్రాయం చాలా కాలంగా tdp నేతల మాటల్లో వినిపిస్తూనే ఉంది. జగన్ను జైలుకు పంపే విషయంలో కాంగ్రెస్, తెలుగుదేశం ఒక్కటై గతంలో కోర్టుల్లో పోరాడిన సంగతిని ఆ నేతలు అప్పుడప్పుడు గుర్తు చేస్తుంటారు. bjp ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి విషయంలో మెతక ధోరణితో వ్యవహరిస్తోందనేది తెలుగుదేశం నేతల నిశ్చితాభిప్రాయం. వైఎస్ఆర్ కాంగ్రెస్కు చెందిన నలుగురు ఎంపీలు కీలక సమయాల్లో కేంద్రంలో బీజేపీకి అండగా నిలుస్తున్నారు. Rahul Gandhi, Sonia గాంధీలకు జగన్పై ఉన్న కొంత వ్యతిరేకత దృష్ట్యా తమ భవిష్యత్ రాజకీయ అవసరాల కోసం Chandrababu కాంగ్రెస్ వైపు మొగ్గు చూపే అవకాశాలే ఎక్కువగా ఉంటాయనే ఆలోచనతో భారతీయ జనతా పార్టీ అధినాయకత్వం ఉన్నట్టు చెబుతున్నారు. అంతేకాకుండా ఇటీవలి కాలంలో Chandrababu నాయుడు, తెలంగాణ ముఖ్యమంత్రి Revanthreddy లు తరచుగా కలుస్తున్న సందర్భాలను bjp అధిష్టానం నిశితంగా గమనిస్తోందని అంటున్నారు. రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ అధినేత Rahul గాంధీకి మధ్య మంచి సాన్నిహిత్యం ఉందనే ప్రచారం ఉంది. Chandrababu కు Rahul గాంధీతో కూడా మంచి సంబంధాలే ఉన్నాయి. ఇక Chandrababu కు రేవంత్ రెడ్డిలకు మధ్య ఉన్న సాన్నిహిత్యం అందరికీ తెలిసిందే. రేవంత్ రెడ్డిని తొలిసారిగా ఎమ్మెల్యే చేసింది కూడా Chandrababu నాయుడే. Chandrababu కు Karnataka ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్తో కూడా మంచి సంబంధాలే ఉన్నాయి. రేవంత్ రెడ్డికి తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్ష పదవి దక్కడంలోనూ ఆయన ముఖ్యమంత్రి కావడంలోనూ శివకుమార్ పాత్ర కూడా ఉందని అంటారు. అలాగే వైఎస్ షర్మిల బెంగళూరులో డీకే శివకుమార్ను కలిసిన తర్వాతనే ఆమె కాంగ్రెస్ పార్టీలోకి రంగప్రవేశం చేశారు. ఆ తర్వాత పీసీసీ అధ్యక్ష పదవి కూడా చేపట్టారు. ఇక Karnataka లో ముఖ్యమంత్రి మార్పు జరుగుతోందనే వార్తలు రోజురోజుకు జోరందుకుంటున్నాయి. సిద్ధరామయ్య స్థానంలో డీకే శివకుమార్ ముఖ్యమంత్రి అవుతారని అంటున్నారు. తమ మధ్య ఉన్న సాన్నిహిత్యం దృష్ట్యా డీకే శివకుమార్ ముఖ్యమంత్రి కావాలని Chandrababu ఒకవేళ కోరుకుంటే దాన్ని తప్పుపట్టలేం. ఆ దిశగా Chandrababu ఏదైనా ప్రయత్నం చేస్తే దాన్ని కూడా ఆక్షేపించలేం. కానీ ఈ విషయం bjp అధిష్టానానికి రుచించకపోవచ్చు. ఎందుకంటే దక్షిణాదిలో బీజేపీకి మంచి పట్టు ఉన్న ఒకే ఒక్క రాష్ట్రం Karnataka. అది కాస్త గత ఎన్నికల్లో చేజారిపోయింది. ఇప్పుడు DK Shiva Kumar Karnataka ముఖ్యమంత్రిగా గద్దె ఎక్కితే అది Karnataka కు పొరుగునే ఉన్న ఆంధ్రప్రదేశ్కు అడ్వాంటేజ్ కావచ్చు. అలాగే Chandrababu కాంగ్రెస్తో చేతులు కలిపితే దక్షిణాదిన తమ పార్టీని విస్తరించేందుకు bjp చేస్తున్న ప్రయత్నాలకు విఘాతము ఏర్పడవచ్చు. Chandrababu ఎన్డీఏను వీడితే కేంద్రంలో bjp ప్రభుత్వం కుప్పకూలడమే కాకుండా ఆ పార్టీకి సంస్థాగతంగా కూడా పెద్ద నష్టమే కలుగుతుంది. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని bjp అధిష్టానం Chandrababu కదలికలను అనుక్షణం వాచ్ చేస్తున్నదనే వార్త రాజకీయ వర్గాల్లో చక్కర్లు కొడుతోంది. ఈ నేపథ్యంలో మరి రాబోయే రోజుల్లో Chandrababu అడుగులు ఎటు పడతాయో వేచి చూద్దాం. ఈ టాపిక్ ఇంతటితో ముగిద్దాం. త్వరలోనే మరో టాపిక్తో కలుద్దాం. అంతవరకు అందరికీ సెలవు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నో నాయిస్, ఓన్లీ వాయిస్ కోసం చూస్తూనే ఉండండి మీ Sarkaru Vaari Media. శుభరాత్రి, గుడ్ నైట్.